రాష్ట్రంలో కాంగ్రెస్ పాలనకు ఏడాది పూర్తి కానున్నందున 26 రోజుల పాటు ఉత్సవాలు జరిపేందుకు ప్రభుత్వం సిద్ధమైంది. ఈ నెల 14 నుంచి డిసెంబర్ 9 వరకు ప్రజా విజయోత్సవాలు జరపాలని సర్కారు నిర్ణయించింది. ఉత్సవాల్లో భాగంగా పలు అభివృద్ది పనులకు శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు చేయనున్నారు.
రాష్ట్రంలో కాంగ్రెస్ పాలన ప్రారంభమై డిసెంబర్ 7 నాటికి ఏడాది కానుంది. తొలి వార్షికోత్సవాన్ని ఘనంగా జరిపేందుకు రేవంత్ సర్కార్ కసరత్తు చేస్తోంది. జవహర్లాల్ నెహ్రూ జయంతి నుంచి సోనియాగాంధీ జన్మదినం వరకు ప్రజా విజయోత్సవాల పేరుతో కార్యక్రమాలకు ప్రణాళిక చేస్తోంది. ఈ నెల 14 నుంచి డిసెంబర్ 9 వరకు సాంస్కృతిక కార్యక్రమాలు, సంబరాలతో పాటు అభివృద్ది పనులకు శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు చేయనున్నారు. ఉత్సవాల నిర్వహణపై ప్రభుత్వం ఇప్పటికే ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క అధ్యక్షతన మంత్రి పొన్నం ప్రభాకర్, సలహాదారుడు K Keshavarao, Vem Narender Reddy cabinet sub కమిటీని ఏర్పాటు చేసింది. నిన్న సమావేశమైన మంత్రివర్గ ఉపసంఘం ఉత్సవాల్ని ఘనంగా జరపాలని నిర్ణయించింది. గత 10 ఏళ్ల పాలనకు ఏడాది ప్రభుత్వానికి మధ్య తేడాను చూపేలా కార్యక్రమాలు ఉండాలని ప్రభుత్వం భావిస్తోంది. ఏడాది పాలనలో జరిగిన అభివృద్ది, సంక్షేమ కార్యక్రమాలు, ప్రభుత్వ విజన్ ప్రజలకు వివరించేలా ప్రణాళిక చేస్తున్నారు. విజయోత్సవాల్ని ఈ నెల 14న రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున సాంస్కృతిక కార్యక్రమాలతో ప్రారంభించి డిసెంబర్ 9న హైదరాబాద్లో వేలాది మంది కళాకారుల ప్రదర్శనలు, లేజర్ షోలు, తారాజువ్వల ప్రదర్శన వంటి భారీ కార్యక్రమాల్ని నిర్వహించనున్నారు. ఉత్సవాల్లో భాగంగా ఈ నెల 14 నుంచి డిసెంబర్ 9 వరకు పలు ప్రారంభోత్సవాలు, శంకుస్థాపనలు, పారిశ్రామిక ఒప్పందాలకు సిద్ధం చేస్తున్నారు. గ్రూప్ 4 నియామక ప్రక్రియ పూర్తి చేసి ఉద్యోగాలకు ఎంపికైన వారికి నియామక పత్రాలు ఇచ్చేందుకు కసరత్తు చేస్తున్నారు. వివిధ శాఖలకు సంబంధించిన పాలసీలు ప్రకటించడంతో పాటు పలు కంపెనీలతో పరిశ్రమల ఏర్పాటుకు ఒప్పందాలు కుదుర్చుకోనున్నారు. కొత్తగా ఏర్పాటైన రాష్ట్ర విపత్తు నిర్వహణ దళాన్ని ఇదే సందర్భంలో ప్రారంభించనున్నారు. గోషామహల్లో ఉస్మానియా ఆసుపత్రి, గచ్చిబౌలిలో స్పోర్ట్స్ యూనివర్సిటీకి శంకుస్థాపన చేయనున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా 16 నర్సింగ్, 28 పారామెడికల్ కళాశాలలు ప్రారంభించనున్నట్లు భట్టి విక్రమార్క తెలిపారు. డ్రగ్స్ నిరోధక కార్యక్రమాలు, డాగ్ షోలు, బ్యాండ్ ప్రదర్శనలకు పోలీసు శాఖ సన్నాహాలు చేస్తోంది. ఉత్సవాల నిర్వహణకు అన్ని శాఖలు పగడ్బందీగా ఏర్పాట్లు చేయాలని ఉప ముఖ్యమంత్రి ఆదేశించారు. ఆర్టీసీలో మహిళలకు ఉచిత ప్రయాణం, 500 రూపాయలకే గ్యాస్ సిలిండర్, 200 యూనిట్ల ఉచిత విద్యుత్, రాజీవ్ ఆరోగ్యశ్రీ, ఇందిరా మహిళా శక్తి వంటి పథకాలతో పాటు అభివృద్ధి, సంక్షేమ కార్యక్రమాలపై చైతన్యపరుస్తామని ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క తెలిపారు. ఇప్పటికే 50,000 ఉద్యోగాలు ఇచ్చినట్లు ఉప ముఖ్యమంత్రి చెప్పారు. సుమారు 18,000 కోట్ల రూపాయల వ్యవసాయ రుణాల మాఫీ, మహిళా సంఘాలకు 20,000 కోట్ల రూపాయల వడ్డీ లేని రుణాలు, 50,000 మందికి ఉద్యోగాలు ఇచ్చినట్లు ఉప ముఖ్యమంత్రి తెలిపారు. మూతపడిన కమలాపూర్ రేయన్స్ పరిశ్రమను 4,000 కోట్ల రూపాయలతో పునరుద్ధరించనున్నట్లు భట్టి విక్రమార్క తెలిపారు.